శ్రీకాళహస్తిలోని నెహ్రూ వీధి నందు ఉన్న హెల్పింగ్ హ్యాండ్ సంస్థ సేవా కార్యక్రమాలు హెల్పింగ్ హ్యాండ్ సంస్థ అధినేత మునీర్ బాషా ఆధ్వర్యంలో ఒక వంద యాభై ఎనిమిది వేల సేవా కార్యక్రమాలు నిర్వహింపబడ్డాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీకాళహస్తిలోని రాయలసీమ కళాశాల ప్రిన్సిపల్ సుబ్బరామిరెడ్డి పాల్గొన్నారు. శ్రీకాళహస్తి దివ్యాంగులకు మరియు పేదలకు ముఖ్య అతిథుల చేతుల మీదుగా నిత్యావసర సరుకులను అందజేశారు. రాయలసీమ కళాశాల ప్రిన్సిపల్ సుబ్బరామిరెడ్డి మాట్లాడుతూ హెల్పింగ్ హ్యాండ్ సంస్థ చేస్తున్న సేవా కార్యక్రమాల ద్వారా పట్టణంలోని పలువురికి వారి జీవనానికి కావాల్సిన నిత్యావసర సరుకులు అందించడం ఆనందదాయకమన్నారు. తమ పాఠశాలలోని ఓ విద్యార్థినికి ఆమె పరీక్షకు కావలసిన ఫీజులు హెల్పింగ్ హ్యాండ్ సంస్థ అందజేసిందని తెలియజేశారు. వారి సేవా కార్యక్రమాలను తెలుసుకొని నేడు తను ముఖ్య అతిథిగా రావడం సంతోషంగా ఉందంటూ ఆనందం వ్యక్తం చేశారు. తాను కూడా ఈ సేవా కార్యక్రమాల్లో పాల్గొనే విధంగా వచ్చే ఏడాది నుంచి తమ కళాశాలలో హెల్పింగ్ హ్యాండ్ సంస్థ రెఫర్ చేసిన ఇద్దరు విద్యార్థులకు పరీక్ష ఫీజుల్లో రాయితీ ఇస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గరికపాటి రమేష్, గుమ్మల్ల రాజేశ్వరరావు, హరినాథ్ నాయుడు, బాబా ఫరీద్ తదితరులు పాల్గొన్నారు.
నూట యాభై ఎనిమిది నెలలుగా క్రమం తప్పకుండా సక్రమంగా నడుస్తూ ఈ రోజు నూట యాభై ఎనిమిది నెలలకు చేరుకున్న సందర్భంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఈరోజు రాయలసీమ కళాశాల ప్రిన్సిపాల్ అధినేత చాలా సంతోషంగా ఉంది. వారికి రాయలసీమ గారిని
ఇప్పుడు నేను ఒక్కరి మనిషి కాదు, అందరి మనిషి.
ఆహ్వానించాల్సిందిగా మునీర్ బాషా గారు నూట యాభై ఎనిమిది నెలలుగా కుల మతాలకు అతీతంగా గుణాన్ని, సేవ చేసే కార్యక్రమాల్ని వాళ్ళు ప్రయాణంలో కూడా ఆలోచిస్తున్నందుకు.
అందరికీ నమస్కారం. ఈరోజు హెల్పింగ్ హ్యాండ్స్ పిలవగానే వారికి వారు వారి పనులంతా పక్కన పెట్టి విలువైన సమయం మా సంస్థ ముఖ్యంగా చాలా నేను మాట్లాడాను. ఆయన కూడా ఇలాంటి సేవా కార్యక్రమాలు అంటే చాలా ఇష్టమని, ఇలాంటి కార్యక్రమాలు చేయాలని ఆయన కూడా చాలా ఆలోచనలు ఉన్నాయి. ఇలాంటివి చాలా ఎంకరేజ్ చేస్తానని కూడా నేను విన్నాను. ఈ మధ్య కూడా ఒక అమ్మాయికి.
ఇచ్చేసిన హెల్పింగ్ హ్యాండ్స్ స్థాప స్థాపకులకు మా రాజేశ్వరరావు గారికి, హరి గారికి, మీడియా ప్రతినిధులకు, రమేష్ గారికి అందరికీ నా ధన్యవాదాలు.
ఈ హెల్పింగ్ హ్యాండ్స్ది దాదాపు వన్ ఫిఫ్టీ ఎయిట్ మంత్స్ నుంచి చేస్తున్నారని సార్ వాళ్ళంతా చెప్పారు. నాకు ఏదో ఇంకా సంవత్సరాల నుంచి చేస్తున్నారేమో అంటే అంత ఫీలింగ్. ఎందుకంటే ఎప్పటి నుంచో నేను ఈ హెల్పింగ్ హ్యాండ్స్ అనేది వార్తల్లో చూస్తుంటాను. ఆ సభ్యులు కూడా నాకు అందరూ ఫ్రెండ్సేను. ఎందుకంటే నాలాంటి మనస్తత్వం కలిగిన వ్యక్తులే దీంట్లో సభ్యత్వం ఉన్నారు. నాకు చాలా సంతోషం ఈరోజు ఇటువంటి కార్యక్రమాలు ఈ పెద్ద పెద్దలు, ముసలి వాళ్ళు, అవిటి తనం ఉన్న వాళ్ళు, వాళ్ళకందరికీ ఈ సహాయం చేయడం అనేది అందరికీ వాళ్ళకి పనికొచ్చే వాళ్ళకి సహాయం చేసే వ్యవస్థలు ఉన్న ఈ రోజుల్లో ఏది ఇబ్బందిగా ఫీల్ అయ్యే వ్యక్తులకి ఇటువంటి సహాయం చేయడం చాలా సంతోషం. ఇది నా చేతుల మీదుగా చేయించడం నాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే ఈ సంస్థ ఐదు మందితో ఐదు మందికి సహాయం చేయడం నుంచి ఈరోజు ఒక థర్టీ ఫైవ్ టు ఫార్టీ మెంబర్స్కి ముప్పై ఐదు మందికి ఈ సహాయం చేశారు. ఇట్లే వందల మందికి చేసే స్థాయికి ఎదగాలని, దాంట్లో నా వంతు కృషి కూడా, నా వంతు సహాయం కూడా నేను అందిస్తానని ఈ మీడియా పరంగా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన సార్ మునీర్ గారికి ఇటువంటి మనస్తత్వంతో స్థాపించిన ఈ సంస్థ దినదిన ప్రవర్ధమానమై ఎప్పటికీ ఇంకా ఎక్కువ మందికి సహాయపడే విధంగా మంచి అభివృద్ధిని సాధించాలి. ఈ సంస్థ ఇదే ఈ కార్యక్రమాలే కాకుండా ఈ ఎడ్యుకేషన్ విషయంగా మొన్న నాకు నా దగ్గరికి ఒక ఫీజు విషయంలో రమేష్ గారు వచ్చారు. నా వంతు సహాయం కూడా ఇస్తాను సార్, మీ వంతు సహాయం మీరు చేస్తారని నేను తగ్గించాను. ఇప్పుడు చెప్తున్నాను, ప్రతి సంవత్సరం ఒక ఇద్దరు విద్యార్థులకి హెల్పింగ్ హ్యాండ్స్ తరఫున రాయలసీమ కాలేజీలో నేను కన్సెషన్ ఇచ్చి చదివిస్తానని మీ అందరికీ తెలియజేస్తున్నాను. మీరు రెఫర్ చేసిన విద్యార్థులకి ఎవ్రీ ఇయర్ ప్రతి సంవత్సరం విద్యా సంవత్సరం సంవత్సరంలో ఇంటర్మీడియట్కి నేను కన్సెషన్ అంటే మ్యాక్సిమం కన్సెషన్, మన హెల్పింగ్ హ్యాండ్స్ మీద భారం పడకుండా కన్సెషన్ ఇచ్చే విధంగా మీరు మీ సజెషన్ ప్రకారం నేను అందజేస్తానని ఈ పత్రికా ముఖంగా తెలియజేస్తున్నాను. Thank you, thank you.